నమస్కారం, JP News కు స్వాగతం. యువతతో భారీ బైక్ ర్యాలీ ఎస్ఎస్ఆర్ నాయుడు ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని మద్దనమడుగు సమీపం నుండి రాపూరు పట్టణం వరకు బిజెపి పార్టీ వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు ఆధ్వర్యంలో ఈ రోజు భారతీయ జనతా పార్టీ 44వ ఆవిర్భావం దినోత్సవం శుభ సందర్భంగా భారీ సంఖ్యలో యువతతో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల బిజెపి పార్టీ మండల అధ్యక్షులు దూడల పెంచలయ్య, వెంకటరత్నం నాయుడు, జయసింహ, ఆదిరెడ్డి, ప్రదీప్ రెడ్డి, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
విషయం, అయోధ్య రామ మందిర నిర్మాణం చేసి మనకి ఈ సంవత్సరం జనవరి 22వ తారీఖున మన బాలరాముని యొక్క ప్రతిష్ఠ చేసినటువంటి వ్యక్తి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని చెప్పి మరొకసారి మీరందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా. అందుకే నేను కూడా చెప్తున్నా, ఏ పని కావాలన్నా, మన భారతదేశం బాగుపడాలన్నా భారతీయ జనతా పార్టీ మరలా అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నీతి నిజాయితీగా పరిపాలన చేసేటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు కౌన్సిలర్ దగ్గర నుంచి అదేవిధంగా ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మినిస్టర్ కావచ్చు, చీఫ్ మినిస్టర్ కావచ్చు, అందరూ కూడా నీతి నిజాయితీగా పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు భారతదేశంలో 19 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.